శ్రీ గురవే నమః. నా మనస్సు అని చెప్పి మనం మన మనస్సును ఎక్కువగా నమ్ముతూ ఉంటాం. ఆ మనస్సు ఏది చెప్తే అది చేస్తూ ఉంటాం. అయితే మనస్సు మనకు శత్రువుగా ఉందా, మిత్రుడిగా ఉందా అనే విషయంలో ఒక స్పష్టతను మనం తెలుసుకోవచ్చు, కలిగి ఉండొచ్చు. ఎలా అంటే అరిషడ్వర్గానికి ఆశ్రయాన్ని ఇస్తోంది ఈ మనస్సే. కామం, క్రోధం, లోభం, మదం, మత్సరం, ఇంతేకాదు ఈర్ష్య, ద్వేషం, అసూయ, ఇవన్నీ మనస్సులోనే ఉన్నాయి. మరి వీటన్నింటికీ ఆశ్రయాన్ని ఇస్తున్నటువంటి మన మనస్సు నిజంగా మంచిదేనా? మనకు శత్రువా మిత్రుడా? తెలుసుకోవచ్చు కదా శత్రువే అని. అవన్నీ దూరం అయినప్పుడు మనస్సు మనకు మిత్రుడవుతుంది. భవరోగాన్ని పోగొట్టినప్పుడు, పోగొట్టే ప్రయత్నం చేస్తున్నప్పుడు మనస్సు మనకు మిత్రుడవుతుంది. అంతేగాని సంసారం మీద ఆసక్తిని పెంచుతూ భౌతిక క్షేత్రంలోనే సుఖం ఉంది అనే నిశ్చయాన్ని బలపరుస్తూ మనలో విషయ వ్యామోహాలను కలిగించే మనస్సు ఏదైతే ఉందో అది మనకు శత్రువే, మిత్రుడు కాదు. ఎందుకంటే అశాంతిని కలిగిస్తుంది, దుఃఖాన్ని కలిగిస్తుంది, అతృప్తిని కలిగిస్తుంది, శోకానికి గురయ్యేటట్లు చేస్తుంది, మనల్ని ఎన్నో విధాలుగా సాధిస్తుంది, బాధిస్తుంది, వేధిస్తుంది. మరి నా మనస్సు అని అనుకోవటానికి అది ఏది చెప్తే అది చేయాలి, దానికి ఏది ఇష్టమో దానినే నేను ఇష్టపడాలి అని అనుకోవడానికి అసలు ఏ కారణం ఉందని? ఆ మనస్సు ఏమన్నా భగవంతుణ్ణి ఆశ్రయించమని చెప్తోందా? ప్రశాంతతను కోరుకోమని చెప్తోందా? పవిత్రతను కలిగి ఉండమని చెప్తోందా? సద్బుద్ధిని ప్రధానమైనదిగా చేసుకోమని చెప్తోందా? అట్లా కాకుండా విషయాలను మనకు ముఖ్యమైనవిగా బోధించేది, భగవద్విముఖతను పెంచేది మన మనస్సు మన మనస్సు అనుకొని దానికి నచ్చినట్లుగా చేస్తే ఇబ్బందే. ఎందుకంటే మనస్సు మాయ యొక్క సైన్యాధిపతి. అంటే భూమిరాపో నలో వాయు ఖం మనోబుద్ధిరేవచ అహంకార ఇతీయం మే. మరి ఈ 8 ఏవైతే ఉన్నాయో అష్టవిధ ప్రకృతులు, అందులో మనస్సు ఒకటి. ఈ మనస్సు మాయ వైపే జీవుణ్ణి ఆకర్షిస్తుంది. మాయాక్షేత్రాన్నే జీవుడికి తనకు సంబంధించిన విషయంగా అజ్ఞానాన్ని బలపరుస్తుంది. వాస్తవంగా జీవుడు దివ్యమైన వాడు, భగవంతుడి యొక్క అంశ. మరి జీవుడు కోరుకునే ఆనందం భగవంతుడి దగ్గరే ఉంటుంది, మాయాక్షేత్రంలో దొరికేది కాదు.
కానీ ఇంకెక్కడో సుఖం ఉందని ఎండమావిలో నీరును వెతికి జింకెట్లా అయితే బాధకు గురవుతుందో, తాపానికి గురవుతుందో, ఆ విధంగా మనల్ని బాధించేది, వేధించేదే మన మనస్సు. అయితే భగవద్గీతలో భగవంతుడు చెప్తున్న విషయం, ఆత్మైవ హ్యాత్మనో బంధు ఆత్మైవ రిపురాత్మనః. ఈ మనస్సే మనకు బంధువు, ఈ మనస్సే మనకు శత్రువు కూడా. బంధువు ఎప్పుడవుతుంది? ఆయనకు అభిముఖమైనప్పుడు. శత్రువు ఎప్పుడవుతుంది? ఆయనకు విముఖంగా ఉన్నప్పుడు. అంటే మన మనస్సును మనకు మిత్రుడిగా చేసుకోవాలంటే, బంధువుగా మలచుకోవాలంటే మనం చేయవలసిన పని ఒకటే, ఆ మనస్సును భగవంతుడికి దగ్గర చేయడం. అప్పుడు ఆ మనస్సు అంత మంచిది ఇంకొకటి లేదు. ఆ మనస్సు చేసినంత మేలు ఇంకొకళ్ళు చేయలేరు. మరి మనస్సును భగవంతుడికి దగ్గర చేయడానికి చేసే ప్రతి ప్రయత్నం మనకు మేలు చేసుకునేది. మనస్సును భగవంతుడికి దూరం చేయడానికి చేసే ప్రతి ప్రయత్నం మనకు హానిని చేసేది. ఇప్పుడు సద్బుద్ధి వలన మనస్సు మనకు ఉపకారాన్ని చేస్తుంది. సద్బుద్ధి ఎలా కలుగుతుంది? సత్సంగం వలన కలుగుతుంది. సత్సంగం వలన జ్ఞానం వృద్ధిని పొందుతుంది, అజ్ఞానం దూరం అవుతుంది. అజ్ఞానంతో పాటు దుఃఖం కూడా దూరం అవుతుంది. జ్ఞానం భగవంతుణ్ణి ఆశ్రయించే బుద్ధిని కలిగిస్తుంది, మనస్సును మనకు అనుకూలంగా మారుస్తుంది. మరి దీనిని ఉపకారంగా మనం తెలుసుకోవాలి. కానీ మనస్సు ఏది కోరుకుంటే అది మంచిదని, మనస్సు ఏది చెప్తే అది చేయాలని మనస్సుకు గనక దాస్యం చేస్తే, మనం మన మనస్సు మనకు నచ్చింది చేస్తోంది అనుకుంటే పొరపాటు. మనస్సు మనల్ని మభ్యపెడుతోంది, మోసం చేస్తోంది, మాయాక్షేత్రంలో బంధిస్తోంది, భగవంతుడికి దూరం చేస్తోంది. ఎందుకంటే దానికి ఉన్నటువంటి అభ్యాస బలం మాయాక్షేత్రానికి సంబంధించి ఆసక్తిని మనలో పెంచే విషయంలోనే ఉంది. మనకు కావలసిన సుఖం మాయాక్షేత్రంలో ఉంది అనే నిశ్చయాన్ని బలపరచడంలోనే దాని అభ్యాసం బలీయంగా ఉంది. ఎందుకంటే అనాది కాలంగా మనం భగవద్విముఖతతో మాయకే అభిముఖులమై ఉన్నాం. మాయలోనే, మాయాక్షేత్రంలోనే మనం సుఖాన్ని అన్వేషిస్తున్నాం. సుఖం ఖచ్చితంగా ఇక్కడే ఉంది అనే నిశ్చయాన్ని బలపరుచుకుంటూనే ఉన్నాం. కానీ వాస్తవంగా సుఖం మనకు కావాల్సింది భగవంతుడి దగ్గర తప్ప మాయాక్షేత్రంలో దొరికేది కాదు. ఈ నిశ్చయాన్ని మనం కలిగి ఉండి భగవంతుడి దగ్గరే మనకు కావలసిన సుఖం దొరుకుతుంది అని భగవంతుడికి గనక మనం అభిముఖులమైతే మనస్సు వలన ఇబ్బంది పడం. అప్పుడు మనశ్శాంతిని పొందగలుగుతాం, అతృప్తిని దూరం చేసుకోగలుగుతాం, అశాంతికి దూరంగా ఉండగలుగుతాం.
అందుకని ముఖ్యంగా సాధించవలసింది, ప్రయత్నించవలసింది, సాధన విషయంలో మనకు అనుకూలమైన స్థితి కలగాలంటే, మనస్సు సాధనకు సహకరించాలంటే భగవద్విముఖత నుండి మన మనస్సును మరల్చి భగవంతుడికి దగ్గరయ్యే విధంగా అభ్యాసాన్ని చేయాలి. అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే అని చెప్తున్నాడు భగవంతుడు. వైరాగ్యయుక్తులమై అంటే కావలసిన సుఖం, ఆనందం సంసార క్షేత్రంలో కాదు, మాయాక్షేత్రంలో కాదు, ఈశ్వరీయ క్షేత్రంలోనే ఉంది అనే నిశ్చయాన్ని దృఢపరుచుకొని ఆ నిశ్చయంతో మనస్సును పదే పదే భగవంతుడికి దగ్గర చేసే ప్రయత్నం చేయాలి. అంటే కావలసిన సుఖం మనకు అక్కడే ఉంది, ఇక్కడ లేదు. లేని చోట అన్వేషించి బాధపడద్దు. ఉన్న చోట అన్వేషిస్తే ఫలితం ఉంటుంది, లాభం ఉంటుంది, లక్ష్యం సిద్ధిస్తుంది. ఈ నిశ్చయంతో మనం సాధనకు అనుకూలమైనటువంటి ప్రయత్నం చేస్తే భగవత్కృపను తప్పకుండా పొందగలుగుతాం. మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. హరయే నమః, గురవే నమః.